రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల సమ్మె పదకొండవ రోజుకు చేరుకుంది. G V M C contract workers union C I T U Gajuwaka zone committee ఆధ్వర్యంలో గాజువాక జోనల్ ఆఫీస్ ఆవరణలో రెండు గంటల పాటు సమాన పనికి సమాన వేతనం లేదా పర్మనెంట్ చేయాలని నినాదాలు చేస్తూ ధర్నా చేశారు. G V M C contract workers union Gajuwaka zone committee కార్యదర్శి గొలగాని అప్పారావు ధర్నా ఉద్దేశించి మాట్లాడుతూ, నేటికి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల నిరవధిక సమ్మె డిమాండ్స్ పరిష్కారం కాకుండా కొనసాగుతుంటే ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్న తీరు ప్రజలు గమనిస్తున్నారన్నారు. ప్రైవేటు పోటీ కార్మికులతో డ్యూటీ చేయిస్తుంటే పారిశుద్ధ్య కార్మికులు ఎక్కడికక్కడ అడ్డుకుంటున్నారు. మా సమస్య పరిష్కరిస్తే మేము డ్యూటీ ఎక్కుతాం, పని చేస్తాం. కొత్తగా పోటీ కార్మికులు వచ్చి మా పని చేస్తే ఊరుకోమని హెచ్చరించారు. అడ్డుకుంటే కార్మికులను, నాయకులను స్టేషన్స్ కు పిలుస్తూ గంటల తరబడి కూర్చోబెట్టి ఈ సమ్మె విరమించుకోండి, సమ్మె చేయొద్దంటూ కమిషనర్ సలహాతో సీఎంఓహెచ్ సంతకంతో నోటీసులు పంపిస్తూ మీ ఉద్యోగాలు ఊడ్చేస్తామని భయపెడుతున్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు పాదయాత్ర సమయంలో సారిచ్చిన మాట ఒకటే, అదే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను మేము అధికారంలోనికి వస్తే పర్మనెంట్ చేస్తామన్నారు. అదే సార్ మీ మాట ప్రకారం మమ్మల్ని అందరినీ పర్మనెంట్ చేస్తారా లేదా అని నిరవధిక సమ్మె పదకొండవ రోజు జీవీఎంసీ జోనల్ ఆఫీస్ వద్ద ధర్నా సందర్భంగా తెలియజేస్తున్నామన్నారు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరం క్రిస్మస్, కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంబరాలు ఎలాగూ లేవు. రేపు సంక్రాంతి పండుగైనా పర్మనెంట్ చేస్తారని శుభవార్త చెప్పాలని ఆశిస్తున్నామన్నారు. ఎం రాంబాబు, కె కిరీటం, గొల్లరాము, నక్క నాగరాజు, గణేష్, చిన్నారావు, మీనాక్షి, కుమారి, సత్యవతి రాజు తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే హామీ ఇచ్చారో హామీని అమలు చేయమని మేము కోరుతున్నాం. మీరు ఇచ్చిన హామీని అమలు చేయమని పోరాటం చేస్తే అర్ధరాత్రి పన్నెండు గంటలకి రెండు గంటలకి అరెస్ట్ చేస్తున్నారు. కార్మికులను అరెస్ట్ చేస్తున్నారు, నాయకులను అరెస్ట్ చేస్తున్నారు. మీది చాలా దుర్మార్గం. అరెస్ట్ చేయాలంటే ఎవరైతే
కార్మికుల ఐక్యత జిందాబాద్ సిఐటియు. కాంట్రాక్ట్ వర్కర్లందరినీ పర్మనెంట్ చేయాలి. పర్మనెంట్ చేసే వరకు ఉద్యమం ఆపం. పర్మనెంట్ చేసే వరకు ఉద్యమం ఆపం. జిందాబాద్ సిఐటియు. ఈరోజు మన జోనల్ కమిషనర్ గారికి మరి అలాగే అధికారులకి తెలియజేయనిది ఏమనగా, మరి ఇదేదో దండోర వేసేటట్టు ఏదేదో పంచాయతీ పెట్టే కార్యక్రమం అయితే కాదు. సీఎం గారు ఏదైతే వాగ్దానం చేశారో, నేను అధికారంకి వస్తే మీ అందరినీ ఎక్కడికో తీసుకెళ్తాను, ఎక్కడికి తీసుకెళ్ళొద్దండి, మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేస్తానన్నారు. ఆ పర్మనెంట్ అన్న మాట ఒక్కటి నిలబెట్టుకోండి. మీ మాటకి ఇలువిచ్చి మేమందరము నాలుగున్నర సంవత్సరాలు సీఎం సారు మాట అంటే మాటే, మాట తప్పరు అని ఎదురు చూసాం. కానీ మాట తప్పే పరిస్థితి రాబట్టే ఈ రోజు రోడ్డు ఎక్కాం. ఈ రోజుకి పదకొండు రోజుల నుంచి మేము ఇక్కడ కార్యక్రమం చేస్తూ ఉంటే, మిమ్మల్ని అడగవలసింది అడుగుతుంటే, మీరు చెప్పేది నిజమనేసి మీరు పెట్టిన వీడియోల ద్వారా మీకు చూపిస్తుంటే ఇదంతా ఫేక్.
గురు గురు
ఇప్పుడు ఆ రోజు నేను అనలేదు, ఇదంతా తప్పు అని మీరు ఒప్పుకోగలరా?
కొంచెం సైడ్కి.
ఒప్పుకోలేరు. ఎందుకంటే ఆ రోజు రికార్డింగు ఈ రోజుకి చెరిగిపోదు. మనం చేత్తో రాస్తే చెరిగిపోతుందేమో కానీ గూగుల్లో ఉండిపోయింది మాత్రం డేటా కొడితే అది అక్కడే ఉండిపోతుంది, అవునా కదా? కాబట్టి ఆ గూగుల్లో సెర్చ్ చేస్తే ఆ రోజు మీరు పాదయాత్ర టైంలోనూ ఏదైతే వాగ్దానం చేశారో అది మాత్రం నిలబెట్టుకోవాలని టైం లేదు. ఇదే టైము. మీరేం చేసినా సరే చిరస్థాయిగా నిలబడిపోవాలంటే మమ్మల్ని అందరినీ పర్మనెంట్ చేస్తే మీ నాన్నగారి నాన్నగారికి కూడా అందరికీ కూడా పేరుండేటట్టు ఈ రోజు మేమందరము మీకు పేరు చెప్పుకునే పరిస్థితి చేస్తాం. సీఎం సారు ఇక్కడ నుండి చెప్పింది మీకు వినబడుతుందని మాకు తెలుసు. మీ ఇంటెలిజెంట్లు మీకు ప్రతిరోజు ఎవడేం మాట్లాడుతున్నాడు, ఎవడు మూమెంట్ అట్లు మీకు ఎప్పటికప్పుడే రిపోర్ట్లు వస్తాయి. కాబట్టి ఈ రోజు గాజువాక జోన్ నుంచి మాట్లాడుతున్నాం. పారిశుద్ధ్య కార్మికులుగా మేము ఏ అన్యాయం చేసాం, ఏ ఎవరికి ఏ కేసు ఏం పెట్టాం, మమ్మల్ని మాత్రం అరెస్టులు చేయడానికి మీరు ఏ ఉద్యమాలు కలగండి, రోడ్డు ఎక్కకండి, ఇంట్లో కూర్చోండి. మీకు ఇంట్లో కూర్చుంటే చాలు, మీ మీద మీకేమి చేయకుండా ఉంటాననేసి మమ్మల్ని హౌస్ అరెస్టులు చేస్తున్నారు. సార్ మీకు చెప్పింది ఒకటే, ఇదే టైము కరోనా టైంలో కూడా మీరు అనుంటే మీరు ఎవరు బయటికి వెళ్ళకండి, మహానుభావులు మీరు వెళ్తే చచ్చిపోతారని అనుంటే ఆ రోజు మేము బయటికి రాకపోతే ఈ రోజు ఊరంతా సంగైపోవండు. కానీ ఆ రోజు మేము దేవుళ్ళు అయిపోము, ఈ రోజు మేము దయ్యాలు అయిపోము. కారణం ఏంటంటే అంటే మీరనే మాట నిలబెట్టుకుని అందరూ ఆయన చేసే తప్పు. కానీ చెప్పిన మాట నిలబెట్టుకోకపోతే మాత్రం ఈ ఉద్యమాన్ని మరింత ఉద్రేకం చేస్తాము. మీరేదైతే మాట చెప్పారో దాన్ని ఇప్పటికైనా సరే టైం ఉందండి, ఆసనం అయిపోలేదు. రేపైనా ఎల్లుండైనా మీరు ఏ రోజు చేసినా ఈ పండుగ లోపు నాకు మంచి శుభవార్త చెప్పి సంక్రాంతి కానుకైనా సరే మమ్మల్ని అందరినీ పర్మనెంట్ చేస్తారనేసి మేమందరం ఆశపడుతున్నాం. జిందాబాద్ కార్మికుల ఐక్యత. ఇప్పుడు మన